నేటి కవితను పరిచయం చేసినటువంటి తమ్ముడు కన్నెగంటి వెంకటయ్యకు ధన్యవాదాలు. ఎం నారాయణ శర్మ గారు వారు రచయితగా వారి స్పందన తెలియజేసి ఆ తర్వాత ఓ లాంతర్ తీసుకొని రావడానికి సిద్ధంగా ఉన్నారు. దారిలో లాంతర్ని, ఆ లాంతర్ని కూడా పరిచయం చేస్తారు. నా రెండు పనులు వారే చేస్తారు. త్వరగానే ముగిస్తాం, దయచేసి మీరు అన్యదా భావించవద్దు. అర్ధగంటలో ముగించేద్దాం. నారాయణ శర్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు.
ఒక్క నిమిషం అండి. శర్మ గారి గురించి ఎం రామచంద్ర శర్మ, కీర్తిశేషులు రమాదేవి గారు నారాయణ శర్మ గారి యొక్క తల్లిదండ్రులు. వీరు కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అక్టోబర్లో జన్మించారు. వీరు ఎంఏ సంస్కృతం మానస గంగోత్రి మైసూరులో చేశారు. ఎంఏ తెలుగు ద్రవిడ విశ్వవిద్యాలయం కుప్పం. డిప్లొమా కర్ణాటక మృదంగంలో కూడా వీరికి ప్రవేశం అంటే సర్టిఫికేట్ కూడా ఉంది. వీరు తెలుగు విశ్వవిద్యాలయం చేశారు. ప్రస్తుతం నారాయణ జూనియర్ కళాశాలలో సీనియర్ సాంస్క్రిట్ లెక్చరర్గా పనిచేస్తూ ఉన్నారు. నారాయణ జూనియర్ కళాశాలలో సీనియర్ లెక్చరర్. నారాయణ ఎక్కడ సార్ అది? హైదరాబాద్, సికింద్రాబాద్. అలాగే వీరు చదవడం రాయడం మీద అభిరుచులుగా చెప్పారు. అలాగే వీరి రచనలు ఉప్పెన, తమో చిత్రాలు, సృష్టి, వచన కవిత్వం, ప్రగతి బాల శతకం మొదలైనవి వీరి యొక్క పుస్తకాలు. డాక్టర్ ఎన్ గోపి నానీలు పరిశీలన సాహిత్య విమర్శ, డాక్టర్ సి నారాయణ రెడ్డి నాగార్జున సాగరం కళా సాహితీ చంద పరిశీలన సాహిత్య విమర్శ, ఈనాటి కవిత సాహిత్య విమర్శ వీరి రచనలు. ఈ నారాయణ శర్మ గారికి సంబంధించినటువంటి పరిచయాన్ని మొదట చేయాల్సింది ఉండే. ఓకే, thank you. Sir మాట్లాడేసిన కోరుతున్నాను.